Teachers, welcome to Sai B Ed Learning Hub channel. మనకు B.Ed fourth సెమిస్టర్లో paper two gender school society paper. ఈ పేపర్ గురించి మనం ఇప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నిటిని ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఫ్యూచర్ టీచర్స్, ఎస్టర్డే మీరు బాగా రాశారనుకుంటున్నాను ఫస్ట్ పేపర్ని. ఇప్పుడు సెకండ్ పేపర్ గురించి డిస్కస్ చేద్దాము. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ మనకు explain the concept and meaning and scope of a gender. Future teachers, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సబ్జెక్టు జనరల్ సబ్జెక్టు. టోటల్గా ఇక్కడ జెండర్కి సంబంధించి సమాజంలో ఉన్న లింగ వివక్షతలు, మేల్స్కి ఎక్కువ ఫీమేల్స్కి తక్కువ ప్రయారిటీ ఇవ్వడం వాటి గురించి, అలాగే స్కూలింగ్ మెజర్స్లో ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి సొసైటీలో ఈ జెండర్ గురించి మొత్తం general subject. So future teachers, మీరు ఇక్కడ సబ్ హెడ్డింగ్స్ రాసి ఓన్గా రాసినా మీకు ఈజీగా మంచి మార్క్స్ వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. ఫస్ట్ మనం ఏం రాసినా ఒక ప్రాసెస్లో పేపర్ ప్రజెంట్ చేయాలి కదా. ఫస్ట్ మనం మీనింగ్ ఆఫ్ జెండర్ రాద్దాము. జనరల్గా చెప్పాలంటే జెండర్ అంటే తెలుగులో లింగం అంటాము. జెండర్ అంటే ఫీమేల్స్ మేల్స్ ఇలా కాదు. జెండర్ అంటే ఒక క్యారెక్టర్. జెండర్ అంటే జెండర్ అంటే రైట్స్, జెండర్ అంటే రెస్పాన్సిబిలిటీ. ఇలా మేల్స్కి ఫీమేల్స్కి సంబంధించి ఒక బిహేవియర్ని రిప్రజెంట్ చేసేదే జెండరు. ఇక్కడ మనం జనరల్ మీనింగ్ చూద్దాము. Gender means gender means the expectations of norms and values attached to being male and female is given society. Society మనకు పెట్టిన నార్మ్స్, కండిషన్స్ అలాగే వాల్యూస్ విలువలను అటాచ్ చేసుకొని రిప్రజెంట్ చేసేదే జెండర్ అని చెప్తున్నారు. It shapes identity, opportunities, rights and responsibilities. ఇది ఏం చేసిందంటే ఒక మేల్కు ఒక ఐడెంటిటీ క్రియేట్ చేయడం, ఆపర్చునిటీస్, రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, హక్కులు బాధ్యతలు ఇలా సొసైటీలో మనకు రిప్రజెంట్ చేసింది. ఇప్పుడు మీనింగ్ రాసాం కదా, స్కోప్ ఆఫ్ జెండర్ రాద్దాము. స్కోప్ ఆఫ్ జెండర్లో టోటల్గా సిక్స్ సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. First personal identity. ప్రతి ఒక్కరికి మేల్ అండ్ ఫీమేల్కి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది జెండర్ అనేది. దీని గురించి రాయండి future teachers. And second education. Education చూసినట్లయితే మేల్స్కి ఎడ్యుకేషన్లో బాయ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, గర్ల్స్కి ఎడ్యుకేషన్లో తక్కువ ప్రయారిటీస్ ఇవ్వడం, దానివల్ల ఆపర్చునిటీస్ ఎడ్యుకేషన్లో కానీ దేంట్లో అయినా కానీ గర్ల్స్కి తగ్గడం ఇలా జరుగుతుంది. Third social system. మన సోషల్ సిస్టంలో ఈ జెండర్ గురించి ఒకసారి చూసినట్లయితే బాయ్స్కి ఎక్కువ వాల్యూ, బాయ్స్ ఎప్పుడూ బయట వర్కే చేయాలి, ఇంట్లో వర్క్ చేయకూడదు. గర్ల్స్ ఏమో ఇంట్లో వర్క్ మాత్రమే చేయాలి, బయట వర్క్ చేయకూడదు. ఇలా సోషల్ సిస్టమ్ టోటల్గా ఇలా క్రియేట్ అయ్యింది మన సొసైటీలో. Fourth law and policy.
జెండర్లో చూసినట్లయితే లా అండ్ పాలసీ కూడా ఉంది. Law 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 and policy law and policy ప్రకారం ఉమెన్స్కి కొన్ని, గర్ల్స్కి కొన్ని లాస్ అలాగే చట్టాలు కూడా ఉన్నాయి. ఈ పాలసీస్ అన్నీ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఉన్నాయి. వీటి గురించి మీరు ఓన్గా రాయండి. ఫిఫ్త్ ఎకనామీ. ఎకనామీ కూడా ఒక important scope of a gender. And sixth global perspective. ఈ గ్లోబల్ పర్స్పెక్టివ్లో చూసినట్లయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అమ్మాయిలు కూడా ఈక్వల్గా ట్రై చేయడానికి చూస్తున్నారు. మిక్సింగ్ Gender ఉంది, కానీ వరల్డ్లో చాలా డిఫరెన్షియేషన్ ఉండేది అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలకు. ఇవన్నీ scope of a gender. And second, write the concept of gender discrimination. లింగ వివక్షత గురించి ఇక్కడ రాయమని అడిగారు. ఇక్కడ మనం లింగ వివక్షత గురించి చూసినట్లయితే ఫస్ట్ మీనింగ్ రాయాలి. Meaning of gender discrimination. Gender discrimination means treating people unfairly or unequally based on the gender. వాళ్ళ జెండర్ని ఆధారితం చేసుకొని అన్ఫెయిర్గా, న్యాయంగా చూడకపోవడం, ఈక్వల్గా చూడకపోవడమే ఈ Gender డిస్క్రిమినేషను. ఇక్కడ మేల్స్, ఫీమేల్స్, అదర్స్ ఇదంతా రాయండి ఎగ్జాంపుల్. అండ్ ఇక్కడ in more societies women and girls are more affected by discrimination though men can face it in some contexts. Some కాంటెక్స్ట్లో చూసిన సొసైటీస్లో చాలామంది ఉమెన్స్, గర్ల్స్ డిస్క్రిమినేషన్ గురవుతున్నారు మేల్స్ వల్ల. ఓకే, దీని గురించి రాయండి ఫ్యూచర్ టీచర్. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను ఫ్యూచర్ టీచర్స్, ఈ ఎగ్జాంపుల్స్ కూడా రాయండి. Preferences for a boy child over a girl child. Boy చైల్డ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం గర్ల్స్తో చూసినట్లయితే first point. Second, girls being discouraged from higher education. Higher ఎడ్యుకేషన్స్కి వాళ్ళకు డిస్క్రిమినేట్ అవుతున్నారు, వాళ్ళు డిస్కరేజ్ అవుతున్నారు. ఎలాగంటే అమ్మాయిలు టెన్త్ అయిపోయిన తర్వాత చాలు చాలు, అమ్మాయిలు ఫిఫ్త్ సిక్స్త్కే చాలు, ఎందుకు హయ్యర్ ఎడ్యుకేషన్ అమ్మాయిలకు, అమ్మాయిలు ఇంట్లో పని చేయాలి, ఇలా డిస్కరేజ్ చేయడం వల్ల హయ్యర్ ఎడ్యుకేషన్కు గర్ల్స్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. Third, women being paid less for same work as men. అమ్మాయిలకు తక్కువ వేతనం, డబ్బులు తక్కువగా ఇవ్వడం పనికి అబ్బాయిలతో పోలిస్తే. కానీ సేమ్ వర్కే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కలిసి చేసిన పురుషులు స్త్రీలు. కానీ Gender స్టీరియోటైప్స్ అంటారు దీన్నే. ఈ Gender స్టీరియోటైప్స్ చూపించడం వల్ల అబ్బాయిలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఎక్కువ వేతనం ఇవ్వడం, ఎక్కువ వేజెస్, అమ్మాయిలకి తక్కువ ఇవ్వడం వల్ల ఇవన్నీ కూడా Gender డిస్క్రిమినేషన్ యొక్క కాంటెక్స్ట్స్. ఈ ఎగ్జాంపుల్స్ గురించి మీరు ఇంకా ఎలాబరేట్ చేసి రాయండి. And third question, what is the status of women at present in our country? ప్రస్తుత భారతదేశంలో ఉమెన్ యొక్క స్టేటస్ ఏంటి అని అడిగారు. ఇక్కడ మనం the stay కొంచెం ఇంట్రడక్షన్ లాగా రాద్దాము. The status of women in our country today is a mix of a progress and challenges. ఇక్కడ స్టేటస్ ఆఫ్ ఉమెన్ ఎలా ఉందంటే ప్రాసెస్ అంతా కూడా మిక్స్ అయింది. ఓవర్ the years, చాలా సంవత్సరాల క్రితం, women have made a significant achievements in education, employment, politics, science, arts and leadership. ఇలా ఒక్కొక్క రంగంలో కూడా చదువులో, ఉద్యోగాలలో, రాజకీయాలలో, కళలలో, లీడర్షిప్, నాయకత్వంలో ఇలా ఒక్కొక్క అంచున అమ్మాయిలు కూడా ఎదుగుతున్నారు. ఇప్పుడున్న స్టేటస్లో ఉమెన్ స్టేటస్ చూసినట్లయితే మన భారతదేశంలో కూడా. దీని గురించి ఇంకా ఎలాబరేట్ చేద్దాం future teachers. First sub heading education. ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడు అమ్మాయిలు దూసుకెళ్తున్నారు. అబ్బాయిలతో పోటీ పడి మరి అబ్బాయిల కంటే ఎక్కువ చదువుకొని వాళ్ళు లీడ్ చేస్తున్నారు లైఫ్ని. Second, employment and economy. Employment ఎకనామీని కూడా కంపేర్ చేసినట్లయితే అమ్మాయిలు దేంట్లోనూ కూడా అబ్బాయిలతో రాజీ పడకుండా వాళ్ళని వాళ్ళకంటే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ రావడం, ఎకనామిక్ గ్రోత్ కూడా వాళ్ళ వల్లే డెవలప్ అవుతుంది. And third, political participation. ఇప్పుడు చూసినట్లయితే ఉమెన్స్ కూడా పొలిటికల్గా పార్టీస్లో పార్టిసిపేట్ చేయడం, ఎమ్మెల్యేస్గా, ఎంపీస్గా, సీఎంగా ఇలా ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తున్నారు. మన రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము గారు కూడా ఒక ఉమెనే అయినా ఇప్పుడు ఆమె ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారతదేశం యొక్క ప్రెసిడెంట్ అయ్యారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే మొదటి పౌరుడు అంటారు భారతదేశానికి. కాబట్టి పొలిటికల్ పార్టిసిపేషన్ కూడా జరుగుతుంది. Fourth, social status. Social status కూడా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అమ్మాయిలు చాలా మంచిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ స్టేటస్ కూడా వాళ్ళు మంచిగా చదువుకొని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని ఇలా ఒక్కొక్క రంగంలో ఉండడం వల్ల వాళ్ళకు కూడా సోషల్ స్టేటస్ బాగా ఉంది. And fifth, legal and constitutional safeguards. అమ్మాయిలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కాన్స్టిట్యూషనల్ సేఫ్ గార్డ్స్ కూడా ఉన్నాయి ప్రజెంట్గా మన కంట్రీలో. ఎలాగంటే అమ్మాయిలకి వాళ్ళ యొక్క వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్, అలాగే పోష్, ఇలా చాలా యాక్ట్స్, కాన్స్టిట్యూషనల్ సేఫ్ గార్డ్స్ కూడా ఉన్నాయి. సో దీని గురించి మీరు ఓన్గా రాయండి. Women India today enjoy better education opportunities and recognition than ever before. ముందుతో పోలిస్తే ఇప్పుడు అమ్మాయిలు ఎడ్యుకేషన్ కానీ, అవకాశాలు, ఆపర్చునిటీస్ కానీ, రికగ్నైజేషన్, గుర్తింపు కానీ జరుగుతుంది ముందుతో పోలిస్తే. But true equality is not is still a goal. కానీ ట్రూ ఈక్వాలిటీ అనేది ఇంకా జరగలేదు. As many as many social and cultural barriers continue. అయినా సామాజిక పరమైన, సాంస్కృతిక పరమైన అడ్డంకులు ఇంకా ఉన్నాయి మన భారతదేశంలో. దీని గురించి మీరు లాస్ట్లో రాయండి ఫ్యూచర్ టీచర్స్. ఇవన్నీ రాయడం వల్ల మీకు మంచి మార్క్స్ వస్తాయి. And fourth one, state the factors affecting gender discrimination. Gender డిస్క్రిమినేషన్కి కారకాలు ఏంటని అడిగాడు. ఇక్కడ social factors, second cultural factors, third economic factors, fourth education factors, fifth political factors, sixth psychological factors. ఈ సిక్స్ ఫ్యాక్టర్స్ని కూడా మీరు ఎలాబరేట్ చేస్తూ రాయండి ఫ్యూచర్ టీచర్స్, మీకు మంచి మార్క్స్ వస్తాయి. And fifth question, what is the role of women in decision making? నిర్ణయాలు తీసుకోవడంలో ఉమెన్ యొక్క పాత్ర ఏంటని అడిగారు ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ women plays a vital role in decision making at the family, community, economic and political level. Their participation ensures more balanced, inclusive and democratic outcomes. ఇలా ఒక్కొక్క ఫ్యామిలీలో కానీ, కుటుంబంలో, సమాజంలో, ఆర్థికపరమైన, రాజకీయపరమైన ప్రతి దాంట్లో కూడా ఉమెన్ డెసిషన్ మేకింగ్ ఇంప్రూవ్ అవుతూ మంచి రోల్ని ప్లే చేస్తుంది. వాళ్ళ పార్టిసిపేషన్ చాలా బ్యాలెన్సింగ్గా ఉంది, ఇంక్లూజివ్గా ఉంది, మన డెమోక్రటిక్ కంట్రీలో ఉంది. First family level. Family లెవెల్లో ఏంటంటే ఉమెన్స్ మంచి మంచి నిర్ణయాలు, డెసిషన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. మేల్స్తో కంపేర్ చేస్తే ఉమెన్స్ మంచిగా ఆలోచించి ఎలాంటి సమస్య ఉన్నా సమర్థవంతంగా ఎదుర్కొని ఆ సమస్యకు మంచి సమాధానాన్ని ఆలోచించగల కెపాసిటీ ఉమెన్స్కి ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీ లెవెల్లో ఉమెన్స్ మంచి మంచి డెసిషన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. సెకండ్ కమ్యూనిటీ లెవెల్లో. కమ్యూనిటీలో చాలా అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉంటాయి కమ్యూనిటీలో. అలాంటి కమ్యూనిటీస్లో ఒక మంచి డెసిషన్స్ తీసుకొని కమ్యూనిటీని గుడ్గా బిల్డ్ చేసుకునే కెపాసిటీ ఉమెన్స్కి ఉంటుంది. Third economic and decision making. Womens పొదుపు చేసి చాలా మంచిగా ఎకనామిక్ సేవ్ చేస్తారు. అలా ఎకనామిక్ డెసిషన్ మేకింగ్లో కూడా ఉమెన్స్ చాలా మంచి రోల్ని ప్లే చేస్తారు. ఫోర్త్ పొలిటికల్ డెసిషన్ మేకింగ్. రాజకీయపరమైన డెసిషన్స్లో కూడా ఉమెన్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఫిఫ్త్ నేషనల్ అండ్ గ్లోబల్ లెవెల్లో కూడా ఉమెన్స్ చాలా మంచి రోల్ని ప్లే చేస్తారు future teachers. And sixth explain the status of women in the British age with example. British కాలంలో ఉమెన్స్ యొక్క స్టేటస్ ఏంటని అడిగారు ఒక ఎగ్జాంపుల్తో. During the British period in India eighteenth century to twentieth century the status of women was a mixture of progress and struggles. చాలా కష్టాలతో ఒడిదుడుకులతో ఉండేది బ్రిటిష్ ఏజ్లో women status. On the hand women suffered under the social evils. సామాజిక పరమైన మూఢనమ్మకాలకు ఎక్కువగా సఫర్ అయ్యే వాళ్ళు ఉమెన్స్. ఇక్కడ ఫైవ్ సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి ఫ్యూచర్ టీచర్స్. ఈ ఫైవ్ సబ్ హెడ్డింగ్స్ చూద్దాం. Social status. Social status చూసినట్లయితే అప్పట్లో చాలా వరకు మూఢనమ్మకాలు ఉండేవి. సతీ సహగమనం కానీ, ఇలా భర్త చనిపోతే భార్యను కూడా భర్తతో పాటు కాల్చి దహనం చేయడం, ఇలాంటి సోషల్ ఎవిల్స్ వల్ల ఉమెన్ స్టేటస్ అనేది చాలా దుర్భనీయంగా ఉండేది. Second educational status. Educational status చూసినా కూడా అప్పట్లో బ్రిటిష్ ఏజ్లో ఉమెన్స్ ఎక్కువగా చదువుకునే వాళ్ళు కాదు, మేల్స్కి మాత్రమే చదువుకునే వాళ్ళు. ఉమెన్స్ ఎవరు చదువుకునే వాళ్ళు కాదు. చదువుకోవడం ఒక పెద్ద తప్పుగా కన్సిడర్ చేసేవారు. Third legal reforms. Legal reforms కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి ఉమెన్స్కు. చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు బ్రిటిష్ పీరియడ్లో. And fourth political and public life. Political and public లైఫ్లో చూసినట్లయితే బ్రిటిష్ పీరియడ్లో చాలా వరకు పొలిటికల్ దాంట్లో అమ్మాయిలు ఎక్కువగా ఇంటర్ఫియర్ కాలేదు. కాకపోతే మనకు స్వాతంత్రం కోసం ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఎంతోమంది స్త్రీలు కూడా వాళ్ళ పాత్రను పోషించారు, పొలిటికల్గా రాజ్యాలను కూడా ఏలారు. And fifth economic status. Economic status కూడా చాలా దుర్భనీయంగా ఉండేది ఉమెన్స్ది. వీటి గురించి మీరు సబ్ హెడ్డింగ్స్ రూపంలో మంచిగా ఓన్గా ఎక్స్ప్లెయిన్ చేసినా మీకు మంచి మార్క్స్ వస్తాయి future teachers. And seventh question, write legal provisions gender. Gender provisions కోసం లీగల్ ప్రొవిజన్స్ ఏవైనా Gender ఈక్వాలిటీ కోసం అడిగారు. ఫస్ట్ ఎడ్యుకేషనల్ ఈక్వాలిటీ, ఎడ్యుకేషన్లో ఈక్వాలిటీ ప్రొవైడ్ చేయాలి. ఎకనామిక్ ఈక్వాలిటీ, అమ్మాయిలకి అబ్బాయిలకి ఈక్వల్గా ఎకనామిక్ ఉండాలి. థర్డ్ పొలిటికల్ ఈక్వాలిటీ, రాజకీయ పరంగా వాళ్ళు వాళ్ళు ఏం చేయాలనుకున్నా కానీ పొలిటికల్ ఈక్వాలిటీ ఉండాలి. ఫోర్త్ సోషల్ ఈక్వాలిటీ, సామాజిక సమానత్వం ఉండాలి. ఫిఫ్త్ లీగల్ ఈక్వాలిటీ. ఈ ఫైవ్ ఈక్వాలిటీస్ కూడా legal provisions of gender. And eighth question, explain the equality of sexes with examples. Equality of sexes అంటే సమానత్వము. ఇక్కడ ఉన్న ఫైవ్ సమానత్వాలు ఉన్నాయి కదా సెవెంత్ క్వశ్చన్లో, ఈ ఫైవ్ సబ్ హెడింగ్స్ని అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్యూచర్ టీచర్స్, సరిపోతుంది. ఇక ninth question, define women empowerment, write important. Women empowerment గురించి రాయమన్నారు, అలాగే దాని యొక్క ఇంపార్టెన్స్ అడిగారు. ఉమెన్ ఎంపవర్మెంట్లో చూసుకున్నట్లయితే women empowerment means giving women power, freedom and opportunities to participate fully in a social, economic, political and cultural life. వాళ్ళు రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, సాంస్కృతిక పరంగా అన్నిట్లో కూడా వాళ్ళకు ఫ్రీడమ్ని, స్వేచ్ఛని ఇచ్చి వాళ్ళు అన్నిట్లో పార్టిసిపేట్ చేసేలాగా ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడమే ఉమెన్ ఎంపవర్మెంట్. ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ యొక్క ఇంపార్టెన్స్ చూసినట్లయితే ఫస్ట్ Gender ఈక్వాలిటీ, Gender సమానత్వంగా ఉంటుంది. సెకండ్ ఎకనామిక్ గ్రోత్, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే అబ్బాయిలు మాత్రమే సాధికారత సాధించారంటే, అమ్మాయిలు వెనుకబడ్డారంటే అప్పుడు ఎకనామిక్గా కంట్రీ వీక్గా ఉంటుంది. మన భారతదేశంలో జనాభా అబ్బాయిలది అమ్మాయిలు ఇద్దరిది ఉంటుంది, కానీ అబ్బాయిలది మాత్రమే ఉండదు కదా. కాబట్టి ఎకనామిక్ గ్రోత్ కూడా జరుగుతుంది ఉమెన్ ఎంపవర్మెంట్ వల్ల. Third education and awareness, education కూడా జరుగుతుంది అందరిలో, అలాగే అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. Fourth decision fourth decision making, మంచిగా డెసిషన్స్ ఉంటాయి. ఫిఫ్త్ రిడక్షన్ ఆఫ్ పావర్టీ, పేదరికాన్ని దూరం చేయొచ్చు. సిక్స్త్ ఇంప్రూవ్డ్ హెల్త్, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. Seventh social development. Eighth political participation. ఇవన్నీ చాలా important for women empowerment. And ninth breaking social evils, సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను బ్రేకింగ్ చేయడానికి ఉమెన్ ఎంపవర్మెంట్ అవసరం. అలాగే నైన్త్ నేషనల్ ప్రోగ్రెస్, మన జాతీయ ప్రోగ్రెస్ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నేషన్ని మొత్తం రిప్రజెంట్ చేసుకోవచ్చు. And tenth question, what are the special provisions for girls education? Girls education కోసం స్పెషల్ ప్రొవిజన్స్ ఏంటని అడిగారు. To promote gender equality and women empowerment, the government of India and various organization have introduced special provisions for girls educations. అమ్మాయిల చదువు కోసం ప్రభుత్వము Gender ఈక్వాలిటీని ప్రమోట్ చేయడం కోసం, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చాలా ఆర్గనైజేషన్స్ ప్రొవిజన్స్ని అలాగే స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేశారు. ఫస్ట్ వచ్చి చూసినట్లయితే ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్. ప్రతి ఒక్కరికి ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరికి free and compulsory education R T E right to education act ద్వారా టూ థౌజండ్ నైన్లో ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ సెకండ్ ప్రొవైడింగ్ స్కాలర్షిప్, అమ్మాయిలకు స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం సహాయపడుతుంది ప్రభుత్వం. And third mid day meal schemes, Mid day meal scheme ద్వారా కూడా ప్రమోట్ చేస్తుంది. ఫోర్త్, బేటీ బచావో బేటీ పఢావో. ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిన ఈ టూ ప్రోగ్రామ్స్ కూడా అమ్మాయిలు చదువుకోవాలని వాళ్ళకు ప్రొవిజన్ లాగా ఉపయోగపడుతుంది. Fifth, free text books and uniforms and transport. అమ్మాయిల చదువు కోసం, Gender ఈక్వాలిటీ కోసం, ఉమెన్ ఎంపవర్ కోసం ఫ్రీగా స్టడీ బుక్స్ ఇవ్వడం, అలాగే వాళ్ళకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఫ్రీ బస్సెస్ ఇలా ప్రొవైడ్ చేయడం కూడా చేస్తుంది ప్రభుత్వం. And free schools and hostels. చాలా వరకు Gender ఈక్వాలిటీ కోసం అమ్మాయిలకు ఫ్రీగా స్కూల్స్ అండ్ హాస్టల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాస్ ఇలాంటివన్నీ ప్రమోట్ చేశారు. And seventh, reservation and quota. Reservation quota కింద అమ్మాయిలకు ప్రయారిటీస్ ఇవ్వడం జాబ్స్లో కానీ, ఎడ్యుకేషన్ సీట్స్లో కానీ, ఏదైనా కాలేజ్ సీట్స్లో. And safety and sanit and sanitation facilities. అమ్మాయిలకు స్పెషల్ టాయిలెట్స్ కానీ, అలాగే వాళ్ళ శానిటేషన్ కోసం కానీ మంచిగా ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది government. And tenth, skill development programs. వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చదువుతున్నప్పుడే వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళ చదువులో భాగంగా వాళ్ళ అభివృద్ధి జరిగే విధంగా ప్రభుత్వం సహాయపడుతుంది. అండ్ ఇప్పుడు సెక్షన్ బిలో eleventh question, patriarchal system and its impact on women status. ఈ పాట్రిఆర్చల్ సిస్టమ్ గురించి, దాని యొక్క ఇంపాక్ట్ ఉమెన్ స్టేటస్ గురించి ఏంటని అడిగారు. A patriarchal system is a social structure in which men hold power in family, society, politics and economy, while women are placed to subordinate position. అంటే ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ ఏవైనా కానీ అన్నిట్లో ఉమెన్ బాయ్స్ మెన్ మెన్స్ ఎక్కువగా రోల్ ప్లే చేస్తూ ఉమెన్స్ని వాళ్ళకు ఒక సబార్డినేట్, వాళ్ళ కింది వారిగా పరిగణించడాన్ని ఈ పాట్రిఆర్చల్ సిస్టమ్ అంటారు future teachers. It is one of the oldest system. ఇది చాలా ఓల్డెస్ట్ సిస్టమ్ అని చెప్తున్నారు. ఇక్కడ మనం ఇంపార్టెన్స్ చూద్దాం future teachers. Characteristics of patriarchal system. Male dominances. ఇక్కడ ఈ సిస్టంలో చూసినట్లయితే మేల్ డామినెన్సెస్ ఎక్కువ ఉంటుంది ఉమెన్స్ పైన. Second, control over property and resources. ఆస్తుల విషయంలో కానీ రీసోర్సెస్ ఏ ఉన్నా కానీ అవన్నీ మేల్సే కంట్రోల్ చేసుకుంటారు, ఉమెన్స్కి ఎలాంటి రైట్స్ ఉండవు. Third, rigid Gender roles. ఇక్కడ Gender రోల్స్ అనేవి కూడా దృఢంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే అమ్మాయిలు ఇంటి పని చేయాలి, అబ్బాయిలు బయటి పనులు చూడాలి, ఇలా రోల్స్ వాళ్ళ రోల్స్ వాళ్ళు స్పెసిఫిక్గా ఉంటాయి ఈ సిస్టంలో. ఫోర్త్, సన్ ప్రిఫరెన్సెస్. కొడుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం, కూతురుకు తక్కువ ప్రిఫరెన్సెస్ ఇవ్వడం, ఇది కూడా ఒక important characteristic. Fifth, marriage as a women identity. ఉమెన్కు identity వస్తుంది, అది ఎలా అంటే ఓన్లీ మ్యారేజ్ ద్వారానే. మదర్ అని, వైఫ్ అని, డాటర్ అని, వాళ్ళ వైఫ్, వాళ్ళ డాటర్, వాళ్ళ మదర్ అని ఈ విధంగా మాత్రమే ఐడెంటిటీ ఉంది, అది మ్యారేజెస్ ద్వారా. And sixth, customs and traditions.
And seventh, exclusion for leadership. అమ్మాయిలకు మినహాయింపులు నాయకత్వ లక్షణాలలో, వాళ్ళను ఎలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అవ్వకుండా వాళ్ళని అణిచివేసేవాళ్ళు. And eighth, restrictions on freedom. స్వేచ్ఛకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉండేవి అమ్మాయిలకు. ఇప్పుడు మనం impact impact of patriarchy on women status గురించి చూద్దాం. ఎడ్యుకేషనల్ ఇన్ఈక్వాలిటీ జరిగింది సిస్టమ్ వల్ల. సెకండ్, ఎకనామిక్ డిపెండెన్సీ, పురుషుల మీద స్త్రీలు ఆధారపడేవారు డబ్బు కోసం. Third, political marginalization. Fourth, social inequality. Fifth, health neglect. Sixth, violences and exploitations. Seventh, psychological impact. Eighth, barriers to empowerment. సాధికారకతకు ఉమెన్స్కు barrier లాగా ఉండేది. ఇప్పుడు మనం కన్క్లూజన్ రాద్దాం, ఎందుకంటే లాంగ్ ఆన్సర్స్ కన్క్లూజన్ చాలా important future teachers. The patriarchal system has a deeply affected the status of women, making them dependent and marginalized in almost every sphere of life. Article fourteen, article fifteen గురించి రాద్దాము, ఎందుకంటే ఈ ఆర్టికల్స్ గుర్తు చేసి వాళ్ళకి ఇలాంటివి ఏవి ఉండకూడదని మనం గుర్తు చేసినట్లుంటుంది. Article fourteen, right to equality. మన భారత రాజ్యాంగం ప్రకారం. Article fifteen, discriminations on genders, ఇవన్నీ కూడా చాలా important. And twelfth question, need and importance of women education. Women education యొక్క నీడ్ అండ్ ఇంపార్టెన్స్ అడిగారు. Education is the most powerful tool and weapon for the development of any nation. ఏ దేశమైనా డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ టూల్ అండ్ వెపన్ లాగా కన్సిడర్ చేస్తారు. Educating a women means educating the an entire family. ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం చదువుకున్నట్లని పెద్దలు ఎప్పుడో చెప్పారు future teachers. Because women plays a multiple roles as a mother, as a daughter, as a wife, etcetera. ఇక్కడ మనం ఫస్ట్ మనం నీడ్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్ చూద్దాము. నీడ్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్లో చూసినట్లయితే లార్జ్ పాపులేషన్ ఆఫ్ ఉమెన్. మన భారతదేశంలో లార్జ్ పాపులేషన్ ఆఫ్ ఉమెన్ ఉంది కదా, వీళ్ళందరూ చదువుకోవడం వల్ల నేషన్స్కి చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. And second, low literacy rate. Women చదువుకోవడం వల్ల లిటరసీ రేట్ని తగ్గించవచ్చు, లిటరసీ రేట్ని పెంచవచ్చు, ఇల్లిటరేట్ రేట్ని తగ్గించవచ్చు. ఇది నీడ్ ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం. Third, historical discrimination. Fourth, empowerment. Fifth, breaking patriarchy system. And ఇక్కడ ఇంపార్టెన్స్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్ చూద్దాము. Personal development, economic independency, improved family health, social progress. Fifth, political participation. Sixth, education of future generation. ఇప్పుడు కన్క్లూజన్ రాద్దాము. Women education is not just of human right but also a social necessity. It ensures equality, empowerment and progress of nations. ఇక్కడ కూడా మనం కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఆర్టికల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Article twenty one A, right to free and compulsory education. Article fourteen, right to equality. Article fifteen, prohibition of gender discrimination. వీటన్నిటి గురించి రాస్తూ మనం మంచిగా రాసిన మంచి మార్క్స్ వస్తాయి future teachers. Success is the best revenge future teachers, ఇది గుర్తుంచుకోండి. B Ed fourth semester exams బాగా రాసి బాగా మంచి మార్క్స్ సాధించండి. అలాగే వీటికి పీడిఎఫ్స్ కూడా నేను ఫొటోస్ తీసి మన వాట్సాప్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరు మన వాట్సాప్ ఛానల్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, జాయిన్ అవ్వండి future teachers. And all the best. Exams అందరూ బాగా రాయండి.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.